ఏలియా గురించి చెప్పాలంటే ఏలియా దేవుని మాటకు ఒబీడియన్స్ చూపించిన వ్యక్తి. అందుని బట్టే నేను యవ్వన స్థితిలో నిలబడ్డాను అంటాడు. స్తోత్రం చెప్పండి. ఆ యెహోవా జీవము తోడు. నేను ఒక మాట చెప్తున్నాను, దేవుని సన్నిధిలో నిలబడినటువంటి వారు ఎలా జీవిస్తారు? దేవుని సన్నిధిలో కూర్చున్నటువంటి వారు ఎలా బ్రతుకుతారు? దేవుని సన్నిధిలో ఉన్నటువంటి వారు వారు దేవుని శక్తిని వారు పొందుకుంటారు. నేను మాట త్వరగా చెప్తాను, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి వారు దేవుని తలంపులను ఎరిగేటువంటి వారు ఉంటారు. స్తోత్రం చెప్పండి. దేవుని సన్నిధిలో ఉండేటువంటి వారు దేవుని తలంపుల్ని వారు ఎరిగినటువంటి వారుగా ఉంటారు. కీర్తనలు ఇరవై ఐదో కీర్తన పద్నాలుగో చరణం, యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది, ఆయన తన నిబంధన వారికి తెలియచేయును. స్తోత్రం చెప్పండి. దేవుని సన్నిధిలో ఉండేటువంటి వారికి దేవుని యొక్క మర్మాలు తెలుస్తాయి. స్తోత్రం చెప్పండి. దేవుని మర్మాలు తెలుస్తాయి, దేవుని తలంపులు వారు తెలుసుకుంటారు. దేవుని సన్నిధిలో ఉండేటువంటి వారు దైవ చిత్తాన్ని గుర్తించగలుగుతారు. చప్పట్లు కొట్టండి. దేవుని సన్నిధిలో ఉండేటువంటి వారు దేవుని చిత్తాన్ని గుర్తించగలుగుతారు, దేవుని స్వరాన్ని వినగలుగుతారు. దేవుని స్వరమో లేకపోతే దుష్టుని స్వరం ఏంటో ఏం చేయగలుగుతారు? పసిగట్టగలుగుతారు. ఈరోజు నా ప్రియ దైవజనాంగమా, దేవుని సన్నిధిలో ఉండేటువంటి వారు, దేవుని సన్నిధిలో, దేవుని యొక్క సన్నిధిలో దేవుని శక్తిని పొందుకునేటువంటి వారు దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించగలుగుతారు. అబ్రహాము తన జీవితంలో దేవుని చిత్తాన్ని గ్రహించగలిగాడు. కానీ లోతు దేవుని సన్నిధిలో లేడు కాబట్టి దేవుని చిత్తాన్ని గ్రహించలేకపోయాడు. తన యొక్క జీవితంలో విశ్వాసపు చూపుతో చూడలేదు, కానీ ఏ చూపుతో చూశాడు? వెలుచూపు. ఈరోజు ఒక మాట, నీకు విశ్వాసపు చూపు ఉండాలి కానీ వెలుచూపు కాదు. అబ్రహాం విశ్వాసంతో చూశాడు, కానీ లోతైతే వెలుచూపు, చూడ చూసిన ప్రదేశమే కావాలనుకున్నాడు. ఆ సొదొమ గొమొర్రా పట్టణాలు పైకి చూడడానికి చాలా సస్యశ్యామలంగా ఉన్నాయి, చాలా పచ్చగా ఉన్నాయి. యెహోవా తోట వలె ఉందట. What you mean by యెహోవా తోట? గాడ్స్ గార్డెన్ అంటే ఏంటి? ఏదైనా వనం, ఏదైనా వనం ఎంత సుందరంగా ఉందో సొదొమ గొమొర్రా పట్టణాలు ఆ విధంగా ఉన్నాయి. చూశాడు, వెలుచూపు, అదే కావాలనుకుని వెళ్ళాడు. లోతు జీవితం ఏమైంది? లోతు జీవితం ఏమైంది? తన భార్యను పోగొట్టుకున్నాడు, ఆస్తిని పోగొట్టుకున్నాడు, అంతస్తును పోగొట్టుకున్నాడు. ఆ లోతు భయంకరమైన రీతిలో, ఏమండి, ఒక భయంకరమైనటువంటి రీతిలో మిగిలిపోయాడు. కానీ విశ్వాసపు చూపు చూస్తున్నాడు అబ్రహాం మాత్రం అనేక తరములకు, అనేక జనాంగాలకి తండ్రిగా మార్చబడ్డాడు, దీవెనకరంగా మార్చబడ్డాడు. ఈ రాత్రి కాల సమయంలో వెలుచూపు కలిగి ఉండాలా, విశ్వాసపు చూపు కలిగి ఉండాలా? చాలామంది వెలుచూపు, చూసిన దాన్నే కావాలనుకోవటం, చూసిన చాలా రమ్యంగా ఉందా కావాలనుకోవటం, అది కాదు నీ జీవితంలో. దేవుని సన్నిధిలో ఏం చేయాలి? పరీక్షించాలి. దేవుని సన్నిధిలో పెట్టి దాన్ని పరీక్షించి అప్పుడు నిర్ణయం తీసుకున్నప్పుడు అది విశ్వాసపు చూపుగా దేవుని చిత్తాన్ని ఎరిగినటువంటి వ్యక్తిగా ఉంటావు. దేవుని సన్నిధిలో వారి జీవితాన్ని జీవించేటువంటి వారు వారి జీవితాన్ని ఆవేశపడరు, వారి జీవితంలో కంగారు పడిపోరు, భావోద్వేగాలకు లోనైపోరు. భక్తి అనేది భావోద్వేగాలు కాదు, భక్తి అనేది ఎమోషనల్ కాదు, భక్తి అనేది ఆరాధన అనేది ఎమోషన్తో చేయాల్సినటువంటిది కాదు, హృదయంతో చేయాల్సింది ఆరాధన. స్తోత్రం చెప్పండి. శరీరాలు పొంగకూడదు, కానీ ఆత్మ ఉప్పొంగాలి. స్తోత్రం చెప్పండి. కొంతమంది ఆరాధన అంటే శరీరాలు ఉప్పొంగిపోతాయి. ఆరాధనలో చక్కగా ఎగురుతారు, ఆరాధనలో చక్కగా చప్పట్లు కొడతారు, మంచిదే. ప్రసంగం టైం నిద్రపోతారు, ప్రసంగం టైం నిద్రపోతారు. ఇది కాదు, నువ్వు ఆత్మలో పరవశించాలి, నీ యొక్క హృదయంలో ఆత్మ ఉప్పొంగాలి. అంతేగాని శరీరం కాదు, శరీరం మాత్రమే కాదు ఉప్పొంగటం. ఆలోచన చేయండి. భక్తి అనేది ఎమోషనల్ కాదు, భక్తి అనేది భావోద్వేగాలతో చేసేటువంటిది కాదు, భక్తి అనేది ఫీలింగ్స్తో చేసేటువంటిది కాదు. ఆత్మతోనూ సత్యంతో ఏం చేయాలి? ప్రభుని ఆరాధించాలి. ఈ రోజున ఎక్కడ చూసినా ఈ రోజున ఆరాధన అంటే డ్యాన్సులు, ఆరాధన అంటే విజిల్స్, ఆరాధన అంటే ఏంటి? ఎంటర్టైన్మెంట్. అక్కడికి వచ్చి ఎంటర్టైన్మెంట్ పొందుకెళ్తున్నారు అంతే చాలా ప్రాంతాల్లో. కానీ ఆత్మ సంబంధమైన వాక్యాన్ని రిసీవ్ చేసుకుని జీవితాలు మారుతున్నాయా? బ్రతుకులు మారుతున్నాయా? యవనస్తుల జీవితాలు మారుతున్నాయా? పబ్కి వెళ్తున్నారు, దేవుని మందిరానికి వస్తున్నారు, పబ్లో డ్యాన్స్ వేస్తున్నారు, దేవుని సన్నిధిలో డ్యాన్స్ వేస్తున్నారు. ఎంటర్టైన్మెంట్ అంతే. పబ్లో మ్యూజిక్ అలాగే ఉంటుంది, దేవుని సన్నిధిలో మ్యూజిక్ అలాగే ఉంటుంది. నా ప్రియ దేవుని ఇది కాదు నిజమైన భక్తి. ఆత్మతోను సత్యంతో ఆరాధించాలంటే ఆ సంతోషం ఎక్కడి నుంచి రావాలి? హృదయపు అంతర్భాగాలోంచి రావాలి. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు అట్టి రీతిలో మీరు పెంచబడుదురుగాక, అట్టి రీతిలో దేవుని కృపలో ఎదుగుదురుగాక, అట్టి రీతిలో దేవాదేవుడు మిమ్మల్ని దీవించునుగాక. నా ప్రియ దేవుని, దేవుని తలంపులను ఎరిగేటువంటి వారుగా ఉండాలి అంటే దేవుని సన్నిధిని ఆశ్రయించాలి. మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చునయ్యా, నా సన్నిధి ద్వారా నీకు శాంతి సమాధానాలు, నా సన్నిధి ద్వారా నీకు గౌరవము, నా సన్నిధి ద్వారా నీకు రక్షణ, నా సన్నిధి ద్వారా నీ జీవితంలో మహిమ ప్రభావములు. స్తోత్రం చెప్పండి. నా ప్రతి చాలా విషయాలు ఉన్నాయి. ఆమోస్ కూడా దేవుని సన్నిధి గురించి మాట్లాడతాడు. యోహాను పదిహేను పదిహేను ఒకసారి చదవండి. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదిహేను వచనం. కమాన్ చర్చ్, త్వర త్వరగా. నేను ప్రత్యేకంగా కొన్ని విషయాలు మీతో మాట్లాడుతున్నాను. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదిహేను వచనం. దాసుడు తన యజమానును చేయుదాన్ని ఎరుగడు గనుక ఇక మిమ్మును దాసులను పిలవక స్నేహితులను పిలుచున్నాను, ఎందుకనగా నేను నా తండ్రి వలన వీ వినిన సంగతులను మీకు తెలియచేశాను. దేవుడు అంటున్నాడు, ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో మన జీవితాన్ని ఆరంభిస్తామో, దేవుని సన్నిధి కలిగి ఉంటామో, దేవుని సన్నిధి అంటే దేవుని ఆత్మ నింపుదల కలిగి ఉంటామో, నిజంగా దేవాదేవుడు మనల్ని ఏమని పిలుస్తాడట? ఇక దాసులను పిలవబడట, ఇక స్నేహితులుగా మనం పిలవబడతామట. Just imagine my dear church, if you are being a God's friend, దేవుని యొక్క స్నేహితులుగా ఉండటం అనేది ఎంత గొప్ప ఆధిక్యత. స్తోత్రం చెప్పండి. ఒక గొప్ప వ్యక్తికి స్నేహితుడని చెప్పుకున్నప్పుడు మనం చాలా సంతోషిస్తాం. కానీ సకల చరాచర సృష్టిని తన నోటి మాట ద్వారా కలుగు చేసినటువంటి సర్వేశ్వరుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు, ఆది పరాశక్తి అయినటువంటి దేవుడు, సర్వమును తన నోటి మాట ద్వారా కలుగు చేసినటువంటి ఎల్షదాయ్ అనేటువంటి దేవునికి స్నేహితుడిగా మారటము ఎంత గొప్ప విషయం ఆలోచించేయండి. అబ్రహాము దేవుని సన్నిధిలో ఉన్నాడు కాబట్టి అబ్రహాము దేవునికి ఎలా మార్చబడ్డాడు? స్నేహితునిగా మార్చబడ్డాడు. నా ప్రియ దేవుని, దేవుని తలంపులను ఎరిగినటువంటి వాడు ఎవరు? ఏలియా. ఎందుకు తెలుసా? దేవుని సన్నిధిలో నిలబడ్డాడు. నేను ఎవరి సన్నిధిలో నిలబడ్డానో ఆ యెహోవా జీవంతుడు అంటున్నాడు. అంటే దేవుని సన్నిధి నిలబడినటువంటి వాడు దేవుని తలంపులను ఎరిగి ఉంటాడు. దేవుని యొక్క వాక్య మర్మాలు అర్థమవుతాయి. దేవుని వాక్యాన్ని ఖచ్చితంగా అర్థం చేసుకోగలడు. అబద్ధ బోధల యొక్క ఉచ్చుల్లో పడలేడు దేవుని సన్నిధిలో ఉన్నటువంటి వాడు. స్తోత్రం చెప్పండి. చివరిగా చెప్తానంటే ఏంటో తెలుసా? దేవుని సన్నిధిలో ఉన్నటువంటి వాడు, దేవుని ఆత్మతో నింపినటువంటి వాడు ప్రార్థనా శక్తిని కలిగి ఉంటాడు. స్తోత్రం చెప్పండి. ప్రార్థనా శక్తిని కలిగి ఉంటాడు. ప్రార్థన చేయడం ద్వారా మనం పొందుకునేటువంటి గొప్ప అనుభవం ఏంటో తెలుసా? శక్తి. ప్రార్థన చేయడం ద్వారా ఒక వ్యక్తి ఏం పొందుకుంటాడు తెలుసా? శక్తిని పొందుకుంటాడు. ఆ శక్తి ద్వారా పాపాన్ని జయించగలుగుతాడు. ఆ శక్తి ద్వారా దురాత్మ శక్తిని ఎదిరించగలుగుతాడు. సాతాను యొక్క అగ్ని బాణాలని సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతాడు. ప్రార్థన ద్వారా వచ్చే శక్తి ద్వారా దురాత్మ శక్తుల మీద అధికారం కలిగి ఉంటే మాత్రమే కాకుండా రోగములను కూడా అణిచివేయగలుగుతాడు. అంత గొప్ప అధికారం ప్రార్థన ద్వారా వస్తుంది. ప్రార్థన అంటే చాలా చాలా నిర్వచనాలు నేను ఇస్తూ ఉంటాను. ప్రార్థన అంటే ఒక నిర్వచనం చెప్తున్నాను, utilizing the power of God. దేవుని యొక్క శక్తిని వినియోగించడమే ప్రార్థన. ప్రార్థన అంటే దేవుని యొక్క సింహాసనాన్ని కదిలించుట. ప్రార్థన అంటే దేవుని భారాన్ని పంచుకొనుట. దేవుడు ఎటువంటి ఆత్మల భారాన్ని కలిగి ఉన్నాడో, దేవుడు ఎటువంటి భారాన్ని కలిగి ఉన్నాడో ప్రతి విశ్వాసి కూడా యేసయ్య భారాన్ని పంచుకుంటాడు ప్రార్థనాపరుడు. ఈరోజు నేను సువార్త సభలు పెట్టాను. చాలామంది నా యొక్క భారంతో, లేకపోతే దైవ సేవకుడి యొక్క ఆత్మల పట్ల భారం ఏదైతే ఉందో నాతో పాటు నా టీం అంతా కూడా షేర్ చేస్తున్నారు, షేర్ చేసుకున్నారు. మా దైవజనుడు ఇలాంటి ఆత్మల పట్ల భారం ఉంది, అనేక ప్రాంతాలకు వెళ్ళి ఎంతో ఖర్చు అండి. ఈ రోజున మీరు చూస్తున్నారు, ఇక్కడ లైటింగ్ కావచ్చు, ఈ సౌండ్ సిస్టమ్ కావచ్చు, ఇక్కడ అరేంజ్మెంట్స్, ఈరోజు డీజిల్ ఇదంతా కూడా డీజిల్ మీద నడుస్తుంది. రెండు జనరేటర్లు ఇక్కడ పనిచేస్తూ ఉన్నాయి. ఈ ప్రాంతానికి వచ్చి సత్య సువార్తను అందించాలి. అనేక మంది జీవితాల్లో గొప్ప పరివర్తన రావాలి, యవనస్తుల జీవితాల్లో పరివర్తన రావాలి, కుటుంబాలు ఆశీర్వదించబడాలి, దేవుని వాక్యం ద్వారా గొప్ప ఉద్యమం పొందుకోవాలని సువార్త సభలు అరేంజ్ చేస్తున్నాం. ఒకళ్ళు వచ్చినా ఇద్దరు వచ్చినా ఈ సువార్త సభలు ఆగు, జరుగుతూనే ఉంటాయి. స్తోత్రం చెప్పడం, హల్లెలూయా. సత్యానికి త్వర త్వరగా ప్రజలు ఏం చేయరు, స్పందించరు. సత్యవాక్యానికి త్వర త్వరగా స్పందించరు. అబద్ధానికి ఈ రోజున ఎక్కువగా ప్రతిస్పందిస్తారు, అసత్యానికి ఎక్కువగా లోబడుతుంటారు. రోమపత్రికలో ఉంది ఏమో తెలుసా, ప్రజలకు అసలు ఎందుకు వేదన కలుగుతుందంటే, ప్రజల జీవితంలో ఎందుకు వారి జీవితం అపజయాలు కలుగుతున్నాయంటే సత్యమునకు లోబడక.
దుర్నీతికి లోబడేటువంటి వారికి వేదన అన్నాడు. సత్యమునకు లోబడేటువంటి వారికి, దుర్నీతికి లోబడేటువంటి వారికి వేదన. సత్యమునకు లోబడి రోజున కండ్రికలో ఈ గ్రౌండ్లో ఇంత అద్భుతమైనటువంటి అంబియన్స్తో సువార్త సభలు పెడితే ఎంతమంది వచ్చారు? అదే ఇదే స్థలంలో ఒక రికార్డింగ్ డ్యాన్స్, ఒక చిరంజీవి సినిమా అయితే ఎంతమంది వస్తారు చెప్పండి? కండ్రిక వాసులారా, నిండిపోద్ది, రోడ్డు మీద ఉంటారు. ఏ సత్యవాక్యం చెప్తున్నాము, మీ జీవితంలో జీవితాలు మార్చబడతాయి, బ్రతుకులు మారతాయి. వాక్యాన్ని వినండి, దైవ సంబంధమైన పాటలు వినపడుతుంటే ఎవరికి ఎక్కదు. ఒక సినిమా వేస్తాం, రికార్డింగ్ డ్యాన్స్ అంటే ఇంకా ఏం పోస్టర్లు అక్కర్లేదే, మౌత్ పబ్లిసిటీ. ఒకరినొకరు పురుకోల్పేసుకుంటూ మొత్తం ప్రాంతాన్ని నింపేస్తారే. ఎందుకు తెలుసా? ప్రజలకి ఈ రోజున సత్యం అక్కుద్దు. సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడేటువంటి వారికి వేదన, దుష్కార్యములు చేసేటువంటి వారికి వేదన, భేదములు పుట్టించేటువంటి వారికి వేదన అని దేవుని లేఖనం సెలవిస్తా ఉంది. ఎస్ my dear people, సత్యానికి ప్రజలు అంత త్వరగా ప్రతిస్పందించరు. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు? చాలామంది వచ్చారట. కానీ సత్యం కదా, త్వరగా విడిచిపెట్టి వెళ్ళిపోయారు. చివరికి ఎంతమంది ఉన్నారు? పన్నెండు మందే. అవును, సత్యానికి త్వరగా ఫాలోయింగ్ ఉండదు. త్వరగా ఏమంటే సత్యానికి లోబడరు మనుషులు. ప్రార్థనా శక్తి. ఏలియా తన జీవితంలో యెహోవా సన్నిధిలో నిలబడ్డాడు కాబట్టి తన ప్రార్థనకి ఎంత శక్తి ఉందండి? సృష్టిని శాసించగల ప్రార్థనా శక్తి ఎవరిలో ఉంది? ఏలియాకు ఉంది. ఏలియా శాసించాడు, ఓ వర్షమా స్టాండ్ స్టిల్, ఆగక్కడ అన్నాడు. అంతే. ఎన్ని సంవత్సరాలు? మూడున్నర సంవత్సరాలు కనీసం వర్షమైనను మంచు అయిన కొరవలే. చదువుతారు యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదిహేడు వచనం. ఏలియా మనలాంటి స్వభావం కలిగిన మనుషుడు వర్షింపకున్నట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరాలు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షమిచ్చెను, భూమి తల ఫ- ఫలమును ఇచ్చెను. ఏలియా మనలాంటి స్వభావం కలిగిన మనుషుడే, కానీ విశ్వాసంతో అధికారంతో దేవుని యొక్క సన్నిధిలో నిలబడినటువంటి ఆ ఏలియా ప్రార్థన చేసిన మూడున్నర సంవత్సరాలు ఏం పడలేదట, వర్షమేను మంచు అయిన కురవలేదట. మరలా ప్రార్థన చేసినప్పుడు ఏం కురిసిందట? వర్షం కురిసిందట. భూమి ఫలమునిచ్చిన దేవుని లేఖనం సెలవిస్తుంది. ఏలియా తన ప్రార్థనలన్నింటికి జవాబు పొంది ఉన్నాడు. స్తోత్రం చెప్పండి. ఆకాశం నుంచి అగ్ని కురవబడింది ఏలియా ప్రార్థన ద్వారా. ఆ కర్మెలు పర్వతం మీద గొప్ప సవాలు, ఆ కర్మెలు పర్వతం మీద గొప్ప యుద్ధం, ఆ కర్మెలు పర్వతం మీద గొప్ప ఛాలెంజ్. ఇస్రాయేల్ ప్రజలకి అక్కడ ఉన్నటువంటి అషేరాదేవి ప్రవక్తలకు, బయలు ప్రవక్తలకి మధ్య జరిగిన యుద్ధంలో దేవుని సన్నిధిలో మోకాళ్ళ నుండి ప్రార్థన చేశాడు. దేవుని సన్నిధిలో విశ్వాసంతో ప్రార్థన చేశాడు. ఆకాశం నుంచి అగ్ని కురవబడింది. ఆ బలిపీఠం మీద దహన బలి పశువును కాల్చింది, బలిపీఠాన్ని కాల్చింది. కింద ఉన్నటువంటి కందకంలో నీళ్లు ఆరిపోయినాయి, ఆ రాళ్ళు కూడా కాలిపోయినాయి దేవుని అగ్ని చేత. ప్రార్థన యొక్క శక్తి అలాంటిది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
నువ్వు కూడా దేవుని సన్నిధిలో ఎప్పుడైతే నాటబడతావో, దేవుని సన్నిధిలో ఎప్పుడైతే దేవుని శక్తిని పొందుకుంటావో, నీ ప్రార్థన కూడా శక్తివంతంగా మార్చబడుతుంది. నువ్వు ప్రార్థన చేసినప్పుడు కూడా దేవుడు సృష్టిని శాసించగలుగుతాడు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు కూడా దేవుని అధికారం నువ్వు వినియోగించగలుగుతావు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు రోగులు స్వస్థపరచబడతారు. నువ్వు ప్రార్థన చేసిన దురాత్మ శక్తులు పీడించబడుతున్న వారు స్వస్థ అనుభవిస్తారు.